హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈవేళ రెసిపీ పాతకాలం నాటి nethallla pachadi. ఇది చల్లదన్నంతో కానీ పప్పుచారుతో కానీ తిన్న చాలా రుచిగా ఉంటుంది. ఈ nethallla pachadi ఏ విధంగా చేయాలో చూసేద్దాం. నేను క్లీన్ చేసిన తల ఇసుక లేని నెత్తళ్ళను తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసిన నెత్తళ్ళు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఈ నెత్తలను ఒక మట్టి పాత్రలో తీసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఈ నెత్తళ్లను ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయడం వలన అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ నెత్తళ్ళు ఫ్రై అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి నెత్తళ్లను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న నెత్తళ్లను తల ఇసుక ఉన్నవి అయితే తలను తీసి ఇసుకని ఈ విధంగా ఇసుక లేకుండా క్లీన్ చేయాలి. ఇలా అన్ని నెత్తళ్లను క్లీన్ చేసుకోవాలి. ఈ నెత్తళ్లలో నీరు వేసి రబ్ చేస్తూ కడగాలి. ఇలా రెండు మూడు సార్లు కడగాలి. ఇవి చాలా తొందరగా కడగాలి, లేదంటే నెత్తళ్ళు నీటిలో మెత్తగా అయిపోతాయి. ఈ నెత్తళ్ళు నీటిలో నానకూడదు, ఆ క్రిస్పీనెస్ అనేది పోతుంది. అందుకు కాస్త తొందరగానే కడగాలి. ఇలా క్లీన్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ నెత్తళ్ళలో పావు టీ స్పూన్ పైనే కాస్త పసుపు, ఒక టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్ల నూనె, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకోవాలి. నెత్తళ్లకు అన్ని పట్టేలా కలుపుకోవాలి. ఈ nethallla pachadi చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. కొంచెం కరివేపాకును కూడా కట్ చేసి వేసుకున్నాను. ఈవెన్ అన్నంతోనే కాదు, మామూలుగా కూడా తినేయొచ్చు, అంత బాగుంటుంది. అంతేనండి, nethallla pachadi రెడీ. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.